వికారాబాద్లో 60 కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్తో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. జిల్లా కేంద్రంలో 6 కోట్లతో గెస్ట్ హౌస్ నిర్మాణం, 12 కోట్లతో అలంపల్లి నుండి రాళ్ల చిట్టంపల్లి వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేపట్టనున్నారు. 42 కోట్లతో మర్పల్లి, కోట్పల్లి, బంట్వారం మీదుగా డబుల్ రోడ్ సెంటర్ లైటింగ్లను ఏర్పాటు చేయనున్నారు. దీనికోసం శిలాఫలకాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వేశారు. ఆధ్యాత్మిక క్షేత్రం సోమేశ్వరాలయాన్ని పర్యాటక హబ్గా తీర్చిదిద్దుతున్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. కొల్లాపూర్ నియోజకవర్గం సోమశిలలో మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించాలని మంత్రి జూపల్లి కోరారు. మొక్కలు పచ్చదనంతో పాటు వ్యాధుల నుండి కాపాడతాయని, తమ ఇంటి పరిసరాలతో పాటు గ్రామ పట్టణాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు. అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలు, కూడళ్లు, రోడ్లను శుభ్రం చేయడం, మరుగుదొడ్లు లేని ఇండ్లను గుర్తించడం, ఇండ్లలోని చెత్తను సేకరించి సెగ్రిగేషన్ షెడ్లకు పంపడం వంటి వాటిపై అధికారులు దృష్టి సారించాలని ఆదేశించారు.
ఉద్యోగులు యువతకు కూడా ఒక అవకాశం వస్తుంది. వాళ్ళు కూడా బాగుండాలి కదా. ఎంతసేపు మనమే డిన్నర్లు, ఈటింగ్లు, మీటింగ్లే కాకుండా ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ టూరిజం పోవాలా, చూడాలా, ప్రపంచం చూడాలా. ఇలా ప్రపంచం ఒక కుగ్రామంగా మారింది. ఎంతసేపు మన గోస మన గోడే తప్ప మరి ఈ విధంగా పోవడం వల్ల కొత్త ఆలోచనలు వస్తాయి. రకరకాల ప్రపంచం ఏం జరుగుతుందో చూడాలా, తెలుసుకోవాలా. మనం కూడా వాటిని మంచిని ఆస్వాదించాలా, చెడుని విస్మరించాలా. సో అందులో భాగంగా అందుకనే మన ఒక్క hyderabad లోనే 1,40,00,000 మంది ఉన్నారు. 1 కోటి 1,20,00,000 మంది ఉన్నారు. అట్లాగే దేశంలో, ప్రపంచంలో అసలు ఈ టూరిజంను అట్రాక్ట్ చేయడంలో వాస్తవంగా ఎవరు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ప్రపంచంలో ఉన్న ఇతర కొన్ని దేశాలతో పోల్చితే ఏమీ లేనటువంటి, కేవలం ఇసుక తప్ప తాగటానికి నీరు లేనటువంటి దుబాయ్లో ప్రపంచ పర్యాటకులు వస్తూ ఉంటారు. ఏమీ లేనటువంటి సింగపూర్ కావచ్చు, థాయిలాండ్ కావచ్చు, చాలా దేశాలు ఉన్నాయి. వాళ్ళ దేశ ఆదాయం పెరిగి, ప్రజల ఆదాయం పెరిగి చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇన్ని వనరులు మన భారతదేశంలో ఉన్నటువంటి వసతులు అంటే అవి పురాతన, మరి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి కూడా పురాతన కట్టడాలు, గొప్ప సంస్కృతి, కళలు, అట్లాగే.
కుటుంబ సమేతంగా శ్రీశైలం మల్లికార్జున స్వామిని మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు బాగుండాలని శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారిని వేడుకున్నామని మంత్రి తెలిపారు. రాత్రి 10 గంటలకు శ్రీశైలం నుండి ఒక ఏసీ బస్సు, hyderabad నుండి శ్రీశైలంకు ఒక ఏసీ బస్సు తిరిగేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. Telangana లోని ప్రతి మండలం నుండి జిల్లా హెడ్ క్వార్టర్కు ఒక ఏసీ బస్సు ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లా హెడ్ క్వార్టర్ నుండి hyderabad కు ఒక ఏసీ బస్సు నడుపుతామని తెలిపారు. చెప్పినట్టుగా రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు.
వస్తున్నారు. వాళ్ళకి ఏమైనా ఎటువంటి చర్యలు అంటూ తీసుకున్నారు? రూమ్స్ కానీ
తప్పకుండా ఇప్పుడు అంటే చాలామంది డోనార్సు ఇప్పటికే కాటేజీలు కట్టి ఉన్నారు. అందులో ఎవరు ముందుకు వస్తే వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం తరఫున కూడా మీరు చెప్పినట్టుగా ఇక్కడ నుంచి వచ్చే దాంట్లో ఇది సరే, తెలుగు వాళ్ళం భక్తులు ఎక్కువ, Telangana కు సంబంధించిన వాళ్ళే 50-60% పైన ఎక్కువ మంది వస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశం మొత్తం మీద, ఎందుకంటే చాలామంది మా మిత్రులు నార్త్ ఇండియా నేను పార్లమెంట్ మెంబర్ చేసిన కాబట్టి అరే మల్లికార్జున్కే పాస్ జానా, మల్లికార్జున అంటారు వాళ్ళు, మల్లికార్జున్కే పాస్ జానా హై అనేటువంటి మాట మీద వస్తూ ఉంటారు వాళ్ళు నేరుగా. అటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం కలిగే విధంగా మరి తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా కొండ ప్రాంతం, ఇంత పెద్ద ఒక వెనుక చాలా కాలం కింద నుంచి కూడా అభివృద్ధి చెందుతూ వస్తూ ఉంది. ఇంకా శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆశీర్వచనంతో Telangana రాష్ట్రానికి సంబంధించిన కాటేజీలు కూడా నిర్మాణం కావాలి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు సహకరించాలి. శ్రీశైలం మల్లికార్జున స్వామి స్వయంగా వాళ్ళు కూడా కొన్ని ఇంకా కాటేజీలు నిర్మించుకోవాలి. వచ్చే భక్తులకు సరిపోయేది. ఎందుకంటే చూస్తాను ఈ యొక్క శ్రావణ మాసంలో నిన్న ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసం, పుష్యమి నక్షత్రం, ఇవాళ అశ్లేష నక్షత్రం సోమవారం, ఇవాళ శ్రావణ మాసం ప్రారంభం మొదటి సోమవారం. సో లక్షలాది భక్తులు వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా దేవాలయం కూడా అన్ని అభిషేకాలు రద్దు చేసి ఇటువంటి అన్ని చేసి ప్రజలకు దర్శనం ఇంపార్టెంట్ కాబట్టి ఎటువంటి లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు కూడా they are managing, trying to manage. భక్తులు దర్శనానికి వచ్చినప్పుడు ఇబ్బంది అయినా మంచి అయినా దర్శనం చేసుకొని పోవాల్సి ఉంటుంది. మీరు అన్నట్టుగా Telangana నుంచి కూడా ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ కూడా వచ్చే
బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని కాంగ్రెస్ సీనియర్ అధికార ప్రతినిధి మృత్యుంజయం అన్నారు. రాయదుర్గ్ దగ్గర పోలీసులు అరెస్ట్ చేస్తున్నారని కేసీఆర్, హరీష్ రావు విమర్శిస్తున్నారని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో పోలీసులను అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేయలేదా అని ఆయన ప్రశ్నించారు.
టీఆర్ఎస్ నేతలు మరీ ముఖ్యంగా అందరు కూడా కాదు, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురికి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను కానీ లేకుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళను విమర్శించేటువంటిది ఒక డ్యూటీ అయిపోయింది. విమర్శించడం తప్పనిసరి, తప్పకుండా ప్రతిపక్షాలు విమర్శిస్తాయి.
కానీ పూర్తిగా ప్రభుత్వం లోపల 10 సంవత్సరాలు విఫలమైనటువంటి టీఆర్ఎస్ నాయకత్వం కొత్త ముఖం, కొత్త వేషం వేసుకొని బీఆర్ఎస్ పేరు మీద వచ్చి ప్రతిపక్షంగా కూడా ఘోరంగా విఫలమైన దానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలు, వాళ్ళు నిన్న ఇవాళ మాట్లాడుతున్నటువంటి దిక్కుమాలినటువంటి భాష, మాటలు వీటన్నిటికీ నిదర్శనమని చెప్పచ్చు. మరి కేటీఆర్, హరీష్ రావు వీళ్ళిద్దరైతే వాళ్ళు అసలు ఏమేం మాట్లాడుతున్నారు? మేము మాట్లాడేటి వాటికి గత 10 సంవత్సరాల్లో మేము అధికారంలో ఉన్ననాడు మేమేమన్నా చేసినామా? ఈ మాటలకు సంబంధించి మాకేమన్నా పొంతననో లేకపోతే మేము చేయడమో చేయకపోవడమో ఉన్నదనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం లేకుండా పోలీసుల గురించి బాగా మాట్లాడతారు. ఇవాళ ఏదో పత్రికలలో చూస్తూ ఉన్నాం. సరే, ఎక్కడో ఒక సంఘటన జరిగితే జరుగుతుండొచ్చు, దానికి తప్పకుండా ముఖ్యమంత్రి గారు కూడా నిన్న జరిగినటువంటి సంఘటనకు ఆయన స్పందించి ఎంక్వైరీకి ఆదేశం చేసి చేస్తూ ఉన్నారు.
ఎరకల అభివృద్ధి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు అంశాన్ని సీఎం revanthreddy దృష్టికి తీసుకెళ్తానని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ హామీ ఇచ్చారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎరకల విద్యార్థి సంఘం నాయకుడు మేడ శ్రీను ఆధ్వర్యంలో ఎరకల ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటుపై ఏకలవ్య ఐక్యత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం కులవృత్తులకు గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వనంత ప్రాధాన్యత, ప్రోత్సాహం ఇస్తుందని బల్మూరి వెంకట్ పేర్కొన్నారు. ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు దాని అభివృద్ధికి కూడా తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఎరుకల సామాజిక వర్గం నుండి రాజకీయంగా కూడా అవకాశం ఇచ్చే విధంగా సీఎం revanthreddy దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఏకలవ్య ఏదైతే సంబంధించి కుల సంఘానికి సంబంధించి ఉస్మానియా ఎన్ఎస్యూ అధ్యక్షుడు మేడశ్రీను గారు, అదేవిధంగా మా మోహన్ అన్న గారు, అదేవిధంగా ఆ సంఘ పెద్దలందరూ కలిసి వారికి సంబంధించిన ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏకలవ్య కార్పొరేషన్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ఇంకా ఇతర ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటిపైన ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి ఆ సలహా సూచనలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడానికి ప్రభుత్వంలోనూ ఒక ఎమ్మెల్సీగా నన్ను వారి యొక్క మీటింగ్ ఆహ్వానించడం జరిగింది. దానికి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు ఇచ్చిన ప్రతి ఒక్క సూచన, వారి సమస్యలు తెలియజేసిన ప్రతి సమస్యను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి ప్రతి సమస్య పరిష్కారానికై తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఏకలవ్య కుల సంఘం పైన చిత్తశుద్ధి ఉంది కాబట్టి భారతదేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకలవ్య కార్పొరేషన్ ని కూడా ఇవ్వడం జరిగింది. ఏకలవ్య కార్పొరేషన్ ని కూడా అఫీషియల్ గా డిక్లేర్ చేయడం జరిగింది. 100% వారికి ఉన్న ఇతర సమస్యల్ని కూడా ఈ 5 సంవత్సరాల వ్యవధిలో ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తాము. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను.
విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. అమీర్పేటలోని క్రికెట్ పోటీలను ఆయన ప్రారంభించారు.
ఈ క్రికెట్ పోటీలను మున్సిపల్ గ్రౌండ్లోని తలసాని శంకర్ యాదవ్ స్మారక క్రికెట్ పోటీలుగా నిర్వహించనున్నామని తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. క్రీడలకు ప్రభుత్వ ప్రోత్సాహం లేకపోవడంతో క్రీడాకారులు రాణించలేకపోతున్నారని అన్నారు. ఒలింపిక్స్ వంటి అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో క్రీడాకారులు రాణించలేకపోతున్నారని తెలిపారు.
మరి మెమోరియల్ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేసిన సచిన్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ 11వ టోర్నమెంట్ని విజయవంతం చేయడానికి 5, 6, 7 ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ కార్యక్రమంలో ఈ క్రికెట్ టోర్నమెంట్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేసి విజేతలుగా నిలవాలి. గెలిచినా ఓడినా స్పోర్టివ్గా తీసుకొని ఈరోజు మీకు అందరికీ తెలుసు, sports అనేది ఎంతో అవసరమైనటువంటి విషయం. ఎందుకంటే సమాజంలో చూస్తూ ఉన్నాం, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ అయినప్పటికీ sports కూడా దానికి సమానంగా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఒలింపిక్స్ కూడా జరుగుతున్నటువంటి ప్యారిస్లో.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా పటాన్ చెరువులో స్థానిక నేతలు శ్రీకారం చుట్టారు. పటాన్ చెరువు డివిజన్ పరిధిలోని ఎంపీడీఓ కార్యాలయం ప్రాంగణంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ప్రారంభించారు. 5 రోజుల పాటు స్వచ్ఛదనం పచ్చదనం నిర్వహించనున్నామని శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. GHMC deputy commissioner Suresh, market committee మాజీ చైర్మన్ విజయ్ కుమార్ తదితరులు హాజరయ్యారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా Telangana రాష్ట్రంలో పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఈరోజు గ్రేటర్ hyderabad పరిధిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 5 రోజుల ప్రోగ్రాం. ఇది అధికారులు, ప్రజలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఈ రెయిన్ సీజన్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. వర్షాలు పడి ఎక్కడంటే అక్కడ నీళ్లు నిలబడి ఉంటాయి. దోమలు, ఈగలు తోటి డెంగీ వచ్చి ప్రాణాలు పోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అరికట్టడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అందరూ కలిసిమెలిసి మన ప్రాంతాన్ని శుభ్రపరచుకోవడానికి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని 5 రోజుల కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి నేను కోరుతాను.
కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి bandi sanjay kumar బీజేపీ పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. అదేవిధంగా GHMC deputy floor leader Mansoorabad corporator Koppula Narasimha Reddy నివాసానికి కూడా bandi sanjay వెళ్లారు.
ఈ సందర్భంగా కార్పొరేటర్ కుటుంబ సభ్యులందరూ బండి సంజయ్ని ఆప్యాయంగా పలకరించారు. అయోధ్య రామ మందిరం కొరకు విరాళంను నరసింహారెడ్డి మాతృమూర్తి కుటుంబ సభ్యులు కలిసి అందజేశారు. అదేవిధంగా bandi sanjay kumar బాల్యమిత్రులు అందరూ కలిసి వారి బాల్య హాస్య సన్నివేశాలను గుర్తు చేసుకుని నరసింహారెడ్డి నివాసంలో స్నేహితుల దినోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సంగప్ప, కాసం వెంకటేష్, మనోహర్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, స్థానిక బీజేపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు. ప్రజావాణిలో వివిధ సమస్యలపై వచ్చిన దరఖాస్తుల పరిష్కారంపై అధికారులు దృష్టి సారించాలని ghmc కమిషనర్ ఆమ్రపాలి అధికారులకు ఆదేశించారు. ghmc ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణికి వివిధ సమస్యల పరిష్కారానికి నగరం వివిధ ప్రాంతాల నుండి ప్రజలు తరలివచ్చారు. కమిషనర్ ఆమ్రపాలి ప్రజల నుండి విజ్ఞప్తులను స్వీకరించారు. ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులను ఆయా విభాగాల అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఎప్పటికప్పుడు పరిష్కరించాలని సూచించారు. ఎలాంటి జాప్యం లేకుండా సమస్యను పరిష్కరించి సంబంధిత అర్జీదారులకు తెలియజేయాలని, పరిష్కారం కానట్లయితే అందుకు గల కారణాలు లిఖితపూర్వకంగా తెలియజేయాలని సూచించారు. ఫోన్, ఇన్స్టాగ్రామ్ ద్వారా 8 విన్నపాలు రాగా సంబంధిత అధికారులకు పరిష్కారానికి పంపారు. ghmc ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో 43 విన్నపాలు వచ్చాయని తెలిపారు. కాచిగూడలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ హైస్కూళ్లను కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. విద్యార్థులకు అందుతున్న సౌకర్యాల గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. పాఠశాలల, కళాశాలల్లో ఏర్పాటు చేయాల్సిన మరిన్ని మెరుగైన వసతుల గురించి కలెక్టర్ అధికారులతో చర్చించారు. అదేవిధంగా ఉపాధ్యాయులతో కలెక్టర్ ప్రభుత్వ నృత్యకియర్ కళాశాలను తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్ కన్నె ఉమా, అధికారులు పాల్గొన్నారు.
ఏ స్కూల్ అంటున్నారు? ఏమైంది? వాళ్ళు ఏమి ఇవ్వట్లేదు? వాళ్ళ దగ్గర నుంచి ఇవ్వాలి. వాళ్ళు ఎందుకు ఇవ్వాలి? నాకు వాట్సాప్ చేయగలరా మీరు? నా నంబర్ ఉంది కదా వాట్సాప్.
ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు Greater Hyderabad Municipal Corporation deputy mayor Motha Srilatha Shobhan Reddy. Secunderabad assembly నియోజకవర్గ పరిధిలోని తార్నాక డివిజన్, ఇతర డివిజన్లకు చెందిన లబ్ధిదారులకు డిప్యూటీ mayor క్యాంపు కార్యాలయంలో 4 లక్షల రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను డిప్యూటీ mayor మోత శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతూ వైద్యం చేయించుకోలేని వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో మేలు చేస్తుందని డిప్యూటీ mayor అన్నారు. ఆపద కాలంలో రాష్ట్ర ప్రజలకు ఎలాంటి వైద్య సమస్యలు రాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ప్రజలకు వారి కుటుంబ పెద్దగా సీఎం revanthreddy వ్యవహరిస్తూ ప్రభుత్వం ద్వారా ఆదుకుంటున్న వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని మహమ్మద్గూడ ప్రాంతంలో స్థానిక కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పవర్ బోర్ పనిచేయడం లేదని, బోర్ను రిపేర్ చేయించాలని స్థానికులు కోరగా సంబంధిత అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని సూచించారు. రోడ్లపై గుంతలు ఎక్కువగా ఉన్నాయని, ప్రయాణించే వారికి ఇబ్బందిగా మారిందని స్థానికులు తెలుపగా ghmc ఏఈ కౌశిక్తో మాట్లాడి వెంటనే ప్రపోజల్స్ పెట్టాలని ఆదేశించారు. ప్రస్తుతానికి ఇబ్బంది కలగకుండా తాత్కాలికంగా ప్యాచ్ వర్క్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో water works incharge manager Varun, GHMC AE Kaushik తదితరులు పాల్గొన్నారు. నిజాం కాలేజీ గర్ల్స్ హాస్టల్లో యూజీ విద్యార్థులకు మాత్రమే అడ్మిషన్లు ఇవ్వాలంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. hyderabad బషీర్బాగ్ చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించారు. దీంతో లిబర్టీ నుండి అబిడ్స్ వెళ్లే మార్గం ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. విద్యార్థులు ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నిజాం కాలేజీలో 2022లో యూజీ విద్యార్థినులకు గర్ల్స్ హాస్టల్ నిర్మించాలని తెలిపారు. ఆ ఏడాది హాస్టల్లో యూజీ విద్యార్థుల అడ్మిషన్లు తక్కువ ఉండటం వల్ల పీజీ విద్యార్థులకు అడ్మిషన్లు ఇచ్చారన్నారు. అయితే ఈ ఏడాది యూజీ అడ్మిషన్లు ఎక్కువ వచ్చాయని, వారికి హాస్టల్లో అడ్మిషన్ దొరకకపోవడంతో బయట ప్రైవేట్ హాస్టల్లో ఫీజులు కట్టలేక అవస్థలు పడుతున్నామన్నారు. ప్రిన్సిపాల్ బయటకు వచ్చి యూజీ వాళ్ళకే హాస్టల్ అడ్మిషన్లు ఇస్తా అని హామీని ఇస్తేనే ఆందోళన విరమిస్తామని విద్యార్థులు తెలిపారు. కేరళ రాష్ట్రం వయనాడులో భారీ వరదలు సంభవించి భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించడంతో వారి సహాయార్థం సిఐటియు ఆధ్వర్యంలో విరాళాలు సేకరించారు. పటాన్చెరు పరిధిలోని మార్కెట్ రోడ్డు, శాంతినగర్, గౌతమ్ నగర్ ప్రాంతాలలో తిరిగి విరాళాలు సేకరించారు. అదే సమయంలో స్కూల్ నుండి ఇంటికి తిరిగి వెళ్తున్న విద్యార్థులు ప్రణీత్ సాయి, అపర్ణాలు తమ తల్లిదండ్రులు పాకెట్ మనీ కోసం ఇచ్చిన డబ్బులు విరాళం కోసం ఇచ్చారు. చిన్నపిల్లలైనా గొప్ప మనసు చాటారని అందరూ అభినందించారు. మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ స్పందించి స్థానికులు, వ్యాపారులు అందరూ ముందుకు వచ్చి కేరళ వరద బాధితులను ఆదుకోవాలని కోరారు.
కేరళ వయనాడు వరద బాధితులను ఆదుకోవాలని చెప్పి ఈరోజు CPM party Patancheru area committee ఆధ్వర్యం లోపల విరివిగా విరాళాలు ఇవ్వాలనే ఒక ప్రధానమైనటువంటి అంశంతో ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ కేంద్రం లోపల ప్రతి షాప్ టు షాపు ఆ రకంగా విరాళాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అందుకోసం ప్రజలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, కార్మికులు, విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తూ ఉన్నారు. వీటి ద్వారా వచ్చినటువంటి మొత్తం డబ్బును రాష్ట్ర సిపిఎం పార్టీ రాష్ట్ర కేంద్రానికి అందించి ఆ రకంగా కేరళ వయనాడు వరద బాధితుల ఆ రకంగా సిపిఎం పార్టీ కేరళ రాష్ట్ర కమిటీకి ఆ రకంగా అందజేయడం జరుగుతూ ఉంది. గతంలో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల వరద బాధితులకు ప్రకృతి వైపరీత్యాల కారణంగా వచ్చినటువంటి కార్యక్రమాలను బేస్ చేసుకొని అనేక రకాల కార్యక్రమాలను నిర్వహించినటువంటి పార్టీ సిపిఎం పార్టీ. ఆ రకంగా ప్రజలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి ఆ రకంగా సిపిఎం పార్టీ వైపు నుంచి మేము చెప్పడం జరుగుతూ ఉంది.
సాధారణ ప్రజలకు అసౌకర్యం కలిగించే విధంగా వ్యవహరించే వారిని, అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగించే వారిని ఉపేక్షించబోమని సిపి సుధీర్ బాబు హెచ్చరించారు. హోటళ్లు, బార్ అండ్ రెస్టారెంట్లు, ఇతరత్ర ప్రాంగణాలలో అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదని పోలీసులు హెచ్చరించారు. కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు, సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు రాచకొండ కమిషనరేట్ పోలీసులు అహర్నిశలు కృషి చేస్తున్నారని కమిషనర్ పేర్కొన్నారు. శ్రీరస్తు బార్ అండ్ రెస్టారెంట్ హోటల్ను మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. అంబర్పేటలోని సిఈ కాలనీలో ఒకే రాత్రి 12 చోట్ల వరుస దొంగతనాలు చోటు చేసుకున్నాయి. మొత్తం 3 అపార్ట్మెంట్లలో తాళాలు వేసి ఉన్న ప్లాట్లను ఎంచుకుని తాళాలు పగులగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. మొత్తం ఈ 12 చోట్ల ఒకే వ్యక్తి తాళాలు పగలగొట్టినట్టు అనుమానించారు పోలీసులు. అర్ధరాత్రి అపార్ట్మెంట్ వాచ్మెన్ గదికి బయటి నుండి డోర్ లాక్ చేసి ప్లాట్లలో తాళాలు పగలగొట్టి ఇంట్లోకి దొంగ దూరినట్లుగా పోలీసులు తెలిపారు. ఈ 12 చోట్ల ఎలాంటి నగదు దొరకకపోవడంతో ఇంట్లోని వస్తువులను చిందరవందరగా దొంగ విసిరేశాడని అన్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
అదే ఇప్పుడు మామూలుగా వచ్చిండు, వచ్చేసి పైకి పోయి అది ఓపెన్ చేసిండు,
ఆ గొల్లు ఇచ్చేసేసారు. ఇత్తడి గొల్లు అది.
వచ్చేసి లోపలికి పోయిండు అంటున్నా.
లోనికి వెళ్ళాడో లేదో తెలియదు. అంటే మరి ఈ తాళాలు మనం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు తెరవలేదు.
ఆహా,
వాళ్ళు ఇక్కడ లేరండి సార్, అమెరికాలో ఉన్నారు.
అలా మనకి ఉన్నారు.
మరి వాళ్ళ దగ్గర ఉంటాయి కదా తాళాలు.
నువ్వు లేవా ఆ టైంలో మీరు?
ఎలా సార్ మేము ఉన్నాం సార్, లోన్ ఉండిపోయాం.
ఆహా!
లోన్ గడిపెట్టుకుని వీడు ఏం చేసాడు, బయటికి గడిపెట్టేసాడు.
ఓహో!
గడిపెట్టేసి ఆ టైంలోనే సరిగ్గా నాకు పావుతక్కువ 5 ఆ టైం మెలకు వచ్చేసి పాసుకెళ్తారని లెగినప్పటికి గడ లాగుతుంటే వత్తలేదు. ఏంటి ఇంత అది ఇనప గడ పడిపోయింది ఏంటి అని చూసినప్పుడు అప్పుడు సార్కి ఫోన్ చేశాను. అప్పుడు ఫోన్ చేస్తే ఆ సార్ వచ్చి తీసాడు.
వాళ్ళు ఉన్నారా మరి? అవునా, చూడొచ్చా మనం అది?
మారక ద్రవ్యాల నిర్మూలనను సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ స్వీకరించాలని, తద్వారా డ్రగ్స్ రహిత సమాజం నిర్మించేందుకు ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని బాలానగర్ డీసీపీ కె సురేష్ కుమార్ అన్నారు. జగద్గిరిగుట్టలోని పోలీస్ స్టేషన్ పరిధిలో మారక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి డీసీపీ సురేష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై సమావేశానికి హాజరైన వారికి డ్రగ్స్ నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక యువకులతో కలిసి మారక ద్రవ్యాల నిర్మూలనను కోరుతూ జగద్గిరిగుట్టలో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శిస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. వీరితో కలిసి డీసీపీ ర్యాలీలో పాల్గొన్నారు. చెడు వ్యసనాలైన మారక ద్రవ్యాలు, మద్యపానం, గుట్కా, పాన్ మసాలా తదితర చెడు వ్యసనాలను అరికట్టడంలో సమాజంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని తెలిపారు.
నేను మాద మరియు దుర్వినియోగంపై భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వలన.
మేము ఈ ఏరియాలో డ్రగ్ అవేర్నెస్ కమిటీ మెంబర్సు లేదా మా ఏరియాలో ఎవరైనా ఆలోచించారా? మద్యం కానీ ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించినారా? ఎందుకు వాడుతున్నారంటే ఈ సృష్టిలో ఏ జీవికి లేని ప్రత్యేకత మనిషికి ఉంది. ఏంటంటే నిరంతరం ఏదో ఒకటి కొన్ని ఉంటాయి, అలాంటి వాటిలో ఇదొకటి. ఇక్కడ మనం గడిపే ఒక గంట, గంటన్నర, 2 గంటలు మనకు, మన సమాజానికి, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని నేను బలంగా నమ్ముతున్నా. ఇలాంటి చక్కటి కార్యక్రమానికి నాతో పాటు వచ్చిన మా ఏసీపీ గారికి, లోకల్ సిఐ గారికి, ఇతర సిఐలకు, ఎస్ఐలకు, మా పోలీస్ స్టాఫ్కి.
ప్యారిస్ ఒలింపిక్స్లో ఓటమి అనంతరం శంషాబాద్ విమానాశ్రయంకు బాక్సర్ నిఖత్ జరీన్ చేరుకున్నారు. దీంతో శంషాబాద్ విమానాశ్రయంలో స్నేహితులు, స్థానిక అభిమానులు స్వాగతం పలికారు. మహిళల 50 కేజీల ప్రీ క్వార్టర్స్లో నిఖత్పై 0.5 తేడాతో వుహు చైనా విజయం సాధించింది. చైనా బాక్సర్ వుహు 30.27, 29.28, 29.28, 30.27తో విజయం సాధించింది. దీంతో ఒలింపిక్స్లో నిఖత్ పతక ఆశలు ఆవిరయ్యాయి. కాగా రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ Telangana అమ్మాయి నిఖత్ జరీన్కు ఇవే తొలి ఒలింపిక్స్.